Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Hare Rama Hare Rama Rama. Praneeth, నీకు హరే కృష్ణ మంత్రం వచ్చా?
హరే కృష్ణ హరే స్వామి.
చూడకుండా ఇప్పుడు దాకా చెప్పావుగా?
స్వామి.
చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓకే, తిరుమల ప్రసాదం చెప్పు ఆవిడికి.
స్వామి.
కృష్ణుని ప్రసాదం 500 మంత్రం చెప్పించి ఇవ్వాలి.
స్వామి. స్వామి.
అదైందా? వెళ్ళు. మంత్రం ఎందుకు చెప్పాలి అమ్మా? ఉండు. ఏ ఊరు మీది? ఆ? ఏడాది. అదొకటేనా? ఆవు ఇంకా ఉన్నాయా? ఉండు, పైసలు ఇస్తాడు, ప్రసాదం ఇస్తాడు. మరి ఎన్ని తగలేస్తాం తెల్లారులేస్తే? ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే కనీసం ఆవున్నా బతుకుతూ వాళ్ళన్నా బతుకుతారు. ఇచ్చే మంత్రం చెప్పొచ్చు, ఇచ్చే పైసలు పైసలు చూడు జాగ్రత్త. 500. ఏయ్, మంత్రం చెప్పిస్తే కదా ఆవిడతో. చెప్పు, హరే కృష్ణ చెప్పించు.
రామ రామ హరే హరే.
గోవిందా.
రామ గోవిందా.
చెప్పింది చెప్పింది గోవిందా. పబ్లిక్గా మరోసారి మత మార్పిడి చేసిన Radha Manohar Das.